గ్రామ సర్పంచ్ ఆ మాట వినగానే మనందరికీ ఏమనిపిస్తుంది? సేవ, గౌరవం, ఊరి బాధ్యత ఇవే కదా. కాని తెలంగాణలో ఇప్పుడు సీన్ మొత్తం మారిపోయింది. సర్పంచ్ పదవికి ఇంకో కొత్త అర్థమొచ్చింది. ఏంటో తెలుసా? కోట్ల రూపాయల పెట్టుబడి. అసలు ఒక చిన్న ఊరి సర్పంచ్ పదవి కోసం కోట్లెందుకు పెట్టాలి? ఈ డబ్బుల ఆటలో మన ప్రజాస్వామ్యం ఎటిపోతోంది? పదండి, దీని సంగతేంతో లోతుగా చూద్దాం. ఒక్క కోటి రూపాయలు. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్, ఇది జస్ట్ ఒక అంకె కాదండి. తెలంగాణలో కొన్ని మేజర్ పంచాయతీల్లో ఒక సర్పంచ్ అభ్యర్థి ఎన్నికల కోసం పెడుతున్న ఖర్చు ఇది. ఆలోచించండి, ఒక మామూలు ఉద్యోగి తన జీవితాంతం కష్టపడినా సంపాదించలేని డబ్బు ఇక్కడ కేవలం ఐదేళ్ల పదవి కోసం గాల్లో కలిసిపోతోంది. అసలు కథంతా ఈ నంబర్ చుట్టూనే తిరుగుతోంది. ఈ నెంబర్ చూడగానే ఎవ్వరికైనా ఇదే ప్రశ్న వస్తుంది, ఒక గ్రామ సర్పంచ్ పదవికి ఇంత ఖర్చా అని. కరెక్టే కదా? ఎమ్మెల్యే, ఎంపీ ఎన్నికల ఖర్చు గురించి వింటుంటాం, అది వేరే విషయం. కాని ఒక చిన్న గ్రామానికి ఇంత పోటీ ఏంటి? ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరమేమొచ్చింది? దీని వెనకాలున్న అసలు లెక్కలేంటో చూద్దాం. సో దీన్నే మనం కోటి రూపాయల ఎన్నిక అని పిలుస్తున్నాం. ఎందుకంటే స్థానిక ఎన్నికలు ఇప్పుడొక హై స్టేక్స్ ఫైనాన్షియల్ గేమ్గా మారిపోయాయి. ఒకప్పుడు, అంటే జస్ట్ కొన్ని సంవత్సరాల క్రితం కూడా లక్షల్లో ముగిసిపోయేది సర్పంచ్ ఎన్నికల బడ్జెట్. కాని ఇప్పుడు ఏకంగా కోట్లకు చేరింది. ఇది మామూలు మార్పు కాదు, ఎన్నికల స్వరూపాన్నే మార్చేసింది. ఒకప్పటి సేవ ఇప్పుడు పూర్తిగా డబ్బుతో ఆడే ఆటగా మారిపోయింది. అవును, సేవ నుండి వ్యాపారానికి గ్రామ నాయకత్వం రూపురేఖలు ఎలా మారుతున్నాయో చూడండి. మరి జనాలకు సేవ చేయాల్సిన పదవి లాభాలు తెచ్చిపెట్టే ఒక బిజినెస్గా ఎలా మారింది? ఆ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా జరిగిందో, ఆ కథేంటో చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది రెండు వేర్వేరు కాలాల్లో ఎన్నికలు ఎలా ఉన్నాయో. ఒకవైపు గతం, అప్పుడు సేవ చెయ్యాలనే ఆలోచన ఉండేది. చాలాసార్లు ఊరి పెద్దలంతా కూర్చుని ఏకగ్రీవంగా ఎన్నుకునేవాళ్లు. ఖర్చు దాదాపు ఉండేదే కాదు. ఇక రెండోవైపు ప్రస్తుతం. ఇప్పుడు సర్పంచ్ పదవి ఒక ప్రెస్టీజ్ ఇష్యూ, ఒక లాభసాటి వ్యాపారం. ఖర్చు కోట్లల్లో. చూసారా తేడా? అప్పటి సేవ, ఇప్పటి వ్యాపారం. అధికారం, హోదా, అన్నింటికన్నా ముఖ్యంగా డబ్బు సంపాదించే ఒక మార్గంగా చూస్తున్నారు. ఇదొక హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్. ప్రచారం కోసం ఎంతకైనా తెగిస్తున్నారు. అసలు ఈ కోటి రూపాయలు ఎక్కడ్నుంచొస్తున్నాయి? అభ్యర్థులు ఎలా సమకూర్చుకుంటున్నారు? ఇది మామూలు ఖర్చు కాదు. వాళ్ల భవిష్యత్తుతో, కుటుంబాల భవిష్యత్తుతో ఆడుతున్న ఒక పెద్ద జూదం. ఆ డబ్బు కోసం వాళ్ళేం చేస్తున్నారో, ఎంత దూరం వెళ్తున్నారో తెలిస్తే మనం షాక్ అవుతాం.
డబ్బు కోసం వాళ్లు ఫాలో అవుతున్న పద్ధతులు ఇవి. కష్టపడి సంపాదించుకున్న వ్యవసాయ భూములు, ఉంటున్న ఇళ్లను కూడా తాకట్టు పెట్టేస్తున్నారు. అంతటితో ఆగట్లేదు. ఇంట్లో ఆడవాళ్ల బంగారం, చివరికి పవిత్రంగా భావించే పుస్తలతాడును కూడా అమ్మేస్తున్నారు లేదా కుదువ పెడుతున్నారు. ఇక ఇవేవీ సరిపోకపోతే ప్రైవేట్ ఫినాన్షియర్ల దగ్గరకు వెళ్తున్నారు. అక్కడ వడ్డీలెలా ఉంటాయో తెలుసా? నెలకు మూడు రూపాయల నుండి పది రూపాయల వడ్డీ, అంటే మూడు శాతం నుంచి పది శాతం వరకు. ఈ అప్పుల ఊబిలో పూర్తిగా కూరుకుపోతున్నారు. వాళ్ల మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఈ ఒక్క మాట చాలు చెప్పడానికి. పదవి వస్తే అన్నీ తిరిగి వస్తాయి, లేకపోతే అన్నీ పోతాయి. సింపుల్. గెలిస్తే రాజు, ఓడితే బికారి. ఇది ఒక ఎన్నికల పోటీలా లేదు, జీవితాన్ని పణంగా పెట్టి ఆడే జూదంలా ఉంది. గెలుస్తామనే ఒక్క ధీమాతో మొత్తం కుటుంబాన్ని రిస్క్లోకి లాగేస్తున్నారు. సరే, ఇంత రిస్క్ తీసుకున్నారు, కోటి రూపాయలు ఖర్చు పెట్టారు. మరి గెలిచాక హా డబ్బును తిరిగి సంపాదించుకోవాలి కదా. దానికోసం వాళ్ల దగ్గర ఒక పక్కా ఫైవ్ ఇయర్ ప్లాన్ ఉంటుంది. మరి ఆ ప్లానేంటి? గెలిచిన తర్వాత ఆ ఐదేళ్లలో వాళ్ళేం చేస్తారు? ఊరిని అభివృద్ధి చేస్తారా, లేక పెట్టిన పెట్టుబడిని దానికి పదింతలు తిరిగి రాబట్టుకోవడానికి చూస్తారా? ఇందులో ఆలోచించడానికి ఏముంది? సమాధానం చాలా క్లియర్. గెలిచిన తర్వాత మొదటి రోజునుంచే వాళ్ల ఫోకస్ అంతా గ్రామాభివృద్ధి మీద ఉండదు. వాళ్లు పెట్టిన కోటి రూపాయల పెట్టుబడిని ఎలా రికవర్ చేసుకోవాలి, దానికి ఐదింతలు అంటే ఐదు కోట్లుగా ఎలా మార్చాలి అనేదానిమీదే ఉంటుంది. వాళ్లు తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక, చేసే ప్రతి పని వెనుక ఈ లెక్కే ఉంటుంది. అసలు ఇంత డబ్బెలా వస్తుంది? ఈ టేబుల్ చూస్తే ఒక ఐడియా వస్తుంది. ఉదాహరణకి ఆ ఊరు ఒక రియల్ ఎస్టేట్ హాట్స్పాట్ అనుకోండి, అంటే హైదరాబాద్ చుట్టుపక్కల లాంటి ప్రాంతం. అప్పుడు లేఅవుట్ పర్మిషన్లు, బిల్డింగ్ పర్మిషన్లు, ఎన్ఓసీల రూపంలోనే కోట్లొచ్చేస్తాయి. అలా కాదు, ఆ ప్రాంతంలో ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, అప్పుడు నెలనెలా వచ్చే మామూళ్లు, స్క్రాప్, లేబర్ కాంట్రాక్ట్ల రూపంలో డబ్బుల వర్షం కురుస్తుంది. ఇవి జస్ట్ కొన్ని ఉదాహరణలు మాత్రమే, మార్గాలు ఇంకా చాలా ఉంటాయి. మరి ఈ డబ్బంతా ఓకే, కాని ఈ మొత్తం వ్యవహారంలో మనం అసలు ఏం కోల్పోతున్నాం? స్థానిక ఎన్నికల్లో ఈ భారీ ఖర్చుకు మనం చెల్లిస్తున్న అసలైన మూల్యం ఏంటి? అదే మన ప్రజాస్వామ్యం. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఈ చార్ట్ చూడండి. ఖర్చుకు రూల్స్కు మధ్య ఎంత తేడా ఉందో మీకే అర్థమవుతుంది. Election Commission Rules ప్రకారం ఐదు వేల కన్నా ఎక్కువ జనాభా ఉన్న పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి పెట్టాల్సిన ఖర్చు కేవలం రెండున్నర లక్షలు. కానీ వాస్తవంగా మేజర్ పంచాయతీలో అవుతున్న ఖర్చు డెబ్భై లక్షల నుండి కోటి వరకు. అంటే అఫీషియల్ లిమిట్ కన్నా దాదాపు నలభై రెట్లు ఎక్కువ. దీన్ని బట్టి తెలియట్లేదా రూల్స్ అన్నీ కేవలం కాగితాలకే పరిమితమని?
ఒక్కసారి గుర్తు చేసుకుందాం, అసలీ పంచాయతీరాజ్ వ్యవస్థలు ఎందుకు తీసుకొచ్చారో? గ్రామస్థాయిలో ప్రజల చేతికే అధికారమివ్వాలి. అక్కడి సమస్యలను అక్కడే పరిష్కరించుకోవాలి. అభివృద్ధి, సామాజిక న్యాయం జరగాలి. ఇది కదా అసలుద్దేశం. కాని ఇప్పుడు కోట్లు ఉంటేనే పోటీ చేయగలం అనే పరిస్థితి వచ్చినప్పుడు ఆ గొప్ప లక్ష్యం ఏమైపోవాలి? దీనివల్ల జరిగే అతిపెద్ద నష్టమేంటో తెలుసా? నిజంగా ఊరికి సేవ చేయాలి, మార్పు తేవాలి అని తపన ఉన్న ఒక నిజాయితీపరుడు డబ్బు లేకపోతే రాజకీయాల్లోకి అడుగు పెట్టడం గురించి కనీసం ఆలోచించలేడు. ఎందుకంటే ఎంట్రీ ఫీజే కోట్లలో ఉంది. అంటే రాజకీయాలు కేవలం డబ్బున్నోళ్లాటగా మారిపోతాయి. మరి అప్పుడు మన గ్రామాలు అభివృద్ధి కేంద్రాలుగా కాకుండా అవినీతికి అడ్డాగా మారే ప్రమాదం లేదా? ఇదంతా చూశాక మనందరి ముందు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. పదవి అనేది ఒక వ్యాపారంగా మారితే, గెలిచిన వాళ్లు పెట్టిన కోట్లను తిరిగి సంపాదించుకోవడమే పనిగా పెట్టుకుంటే, మరి వాళ్లకు ఓట్లు వేసి గెలిపించిన ప్రజల మాటేంటి? వాళ్ల బాగోగులు ఎవరు చూస్తారు? అసలు మన గ్రామ స్వరాజ్యం భవిష్యత్తేంటి? ఒక్కసారి ఆలోచించండి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.